Bhavani నగరంలో జయవర్మ అనే ఒక గొప్ప ధనికుడుండేవాడు. ఆయనకు జయపాలుడు, విజయపాలుడు, అనంతపాలుడు అని ముగ్గురు కుమారులుండేవారు. వారి మధ్య వయస్సులో గాని, రూపురేఖలలో గాని, విద్యా వినయాదులలో గాని ఏమాత్రమూ వ్యత్యాసం ఉండేది కాదు. వాస్తవానికి ఆ అన్నదమ్ములు చాలా బుద్ధిమంతులు. ఒకరి పట్ల ఒకరికి అన్యోన్యమైన ప్రేమ గలవారు. వారి మధ్య రహస్యాలంటూ ఏవీ లేవు. ఒక్క విషయంలో మాత్రం వారు ఒకరితో ఒకరు చెప్పుకొని ఎరుగరు. అదేమిటంటే వారు ముగ్గురు కూడా భవానీ నగరపు రాజకుమార్తెను ప్రేమించారు. ఆమెనే ఎప్పటికైనా ఎలాగైనా సరే పెళ్లాడి తీరాలని ఒకరికి తెలియకుండా ఒకరు గట్టిగా తీర్మానించుకున్నారు. వారు ముగ్గురు ప్రతి సాయంకాలము రాజసౌధం పక్కన గల ఉద్యానవనానికి షికారుకు వెళ్ళేవారు. వారు వెళ్లే సమయానికి రాజకుమార్తె నిరుపమాదేవి రాజభవనం పైన విహారం చేస్తూ వారికి కనిపించేది. ఒక్కొక్క రోజు ఆమె వీణ వాయిస్తూ సంధ్యారాగాలు ఆలాపన చేయడం కూడా వారికి వినిపించేది. కానీ ఆ అన్నదమ్ములు మాత్రం తమలో తాము రాజకుమార్తె గురించి ఎన్నడూ మాట్లాడుకునేవారు కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు తన కుమారులను ముగ్గురిని పిలిచి, కుమారులారా, నేను వృద్ధుడినైపోయాను. నేను సంపాదించిన ధనంతో మీరు సుఖంగా జీవనం చేయవచ్చు. కానీ అది పురుష లక్షణం కాదు. మీకు వివాహం చేసుకునే వయస్సు దగ్గర పడింది. వివాహానంతరం మీకు వేరువేరు సంసారాలు ఏర్పడతాయి, బిడ్డలు కలుగుతారు. అందుచేత క్రమంగా ధనం తరిగిపోగలదు. మీరు పురుషధర్మంగా దేశ పర్యటన చేసి ధనం సంపాదించండి. ఆ తరువాత వివాహాలు చేసుకుని హాయిగా గృహస్థాశ్రమంలో ప్రవేశించండి అని చెప్పాడు. పితృవాక్య పరిపాలకులైన ఆ యువకులు తండ్రి చెప్పిన ఈ మంచి సలహాను శిరసావహించిన వారై మంచి ముహూర్తాన కొంత ధనంతో ఇల్లు విడిచి ముగ్గురు ఉత్తరాభిముఖులై బయలుదేరారు. అలా ఒక రోజల్లా నడిచి మహావటమనే సంత నగరానికి చేరారు. ఆ సంత నగరంలో అన్నదమ్ములు ముగ్గురు తమకు కావలసిన సరుకులను కొన్నారు. ఆనాడు శివరాత్రి. మర్నాడు ఉదయాన్నే బయలుదేరి ముగ్గురు మూడు దిక్కులా విడిపోయి మళ్ళీ వచ్చే శివరాత్రి నాటికి ఇక్కడే ఈ మహావటం సంతలోనే కలుసుకునేటట్టు నిర్ణయం చేసుకున్నారు. ఆ తరువాత ఎవరి దారిన వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. చూస్తుండగానే వారాలు నెలలు గడిచాయి. మళ్ళీ శివరాత్రి రాని వచ్చింది. ఈసారి మహావటంలో సంత మహా గొప్పగా జరుగుతోంది. అక్కడికి ఎన్నడూ రాని అపూర్వమైన వస్తువులెన్నో ఆ సంవత్సరం సంతకు వచ్చాయి. అందరిలోకి చిన్నవాడైన అనంతపాలుడు అనుకున్న ప్రకారం సంత వద్దకు చేరుకున్నాడు. గడిచిన సంవత్సర కాలంలో అతడు ఎంతో ధనాన్ని ఆర్జించాడు. అందుచేత తన అన్నలు వచ్చేలోపుగా తన దగ్గర ఉన్న డబ్బులో కొంత ఖర్చు చేసి ఏదైనా అపూర్వమైన వస్తువు కొందామనుకున్నాడు. ఎన్నో వస్తువులు అతడికి కనిపించాయి. వాటిలో ఒకటి అనంతపాలుణ్ణి ఆకర్షించింది. అదొక నిమ్మపండు. కానీ అది మామూలు నిమ్మపండు లాంటిది కాదు.
దాని ప్రత్యేకత ఏమిటంటే, ఎవరు ఎలాంటి భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నా సరే ఆ పండు కోసి నోట పెడితే తక్షణం ఆ వ్యాధి నయమైపోతుంది. 1000 వరహాలకు ఆ నిమ్మపండును కొని అనంతపాలుడు అన్నల కోసం సంతలో ఎదురు చూడసాగాడు. ఆ రోజునే విజయపాలుడు కూడా అనుకున్న ప్రకారం అక్కడికి తిరిగి వచ్చాడు. అతడికి కూడా వ్యాపారం అచ్చి వచ్చింది. అతను కూడా సంతలో ఒక అపూర్వమైన వస్తువును కొందామనుకుని 1000 వరహాలిచ్చి ఒక వింతైన వస్తువును తీసుకున్నాడు. అదేమిటంటే ఒక తివాసి. అయితే అది మామూలు తివాసి మాత్రం కాదు. దాని మీద కూర్చొని ఎక్కడికి పోవాలంటే అక్కడికి తక్షణం ఆకాశంలోకి ఎగిరి అక్కడికి క్షణాల్లో తీసుకుని పోతుంది. అందరికన్నా పెద్దవాడైన జయపాలుడు కూడా ఆ రోజే తిరిగి వచ్చాడు. అతని వద్ద కూడా చాలా ధనం పోగయింది. అతను కూడా ఎన్నో అపూర్వ వస్తువులను బేరం చేశాడు. ఒక చిన్న దుకాణంలో అతడికి ఒక అద్దం దొరికింది. దాని విలువ 1000 వరహాలని చెప్పాడు ఆ దుకాణందారు. మామూలు అద్దానికి 1000 వరహాలు ఎందుకు? ఈ అద్దంలో గల విశేషమేమిటి అని అడిగాడు జయపాలుడు. అయ్యా, ఇది మామూలుగా అందం చూసుకునే అద్దం కాదు. మీరు ఎవరిని తలుచుకుని ఈ అద్దములోకి చూస్తే వారు ఆ క్షణాన అక్కడ ఉన్న స్థితిలో మీకు కనిపిస్తారు అన్నాడు దుకాణదారు. జయపాలుడి మనసు చటుక్కున నిరుపమాదేవి వైపుకు పోయి ఆమెను ఒక్కసారి చూడాలన్న అభిలాష కలిగింది. అతను సంకోచించకుండా ఆ దుకాణదారుకు 1000 వరహాలు ఇచ్చి ఆ అద్దం పుచ్చుకున్నాడు. జయపాలుడు నిరుపమాదేవిని తలుచుకుని అద్దంలోకి చూశాడు. మరుక్షణమే అతనికి భరించరానంత బాధ కలిగి గుండె బరువెక్కింది. ఎందుకంటే ఆ అద్దంలో జయపాలుడికి రాజకుమార్తె నిరుపమాదేవి కనిపించింది. కానీ ఆమె మరణ బాధలో మరణశయ్య మీద ఉంది. వైద్యుడు నాడీ పరీక్షించి పెదవి విరిచి తల అడ్డంగా తిప్పుతున్నాడు. చూస్తుంటే ఆమె జీవితం క్షణాల్లోనే ముగిసిపోయేటట్లుంది. ఆ పరిస్థితుల్లో తాను సరిగ్గా ఒక్కరోజు ప్రయాణపు దూరంలో ఉన్నాడు. కానీ తాను వెళ్ళేసరికి అంతా అయిపోయేలా ఉంది. దుఃఖంతో కళ్ళు చెమ్మగిల్లాయి. కంటనీరు తుడుచుకుంటూ జయపాలుడు దుకాణం దాటి కొద్ది దూరం వచ్చాడో లేదో విజయపాలుడు అతనికి ఎదురై అన్నా అని పలకరించాడు. జయపాలుడి ప్రాణం కొంత తేలుకుంది. చూడు విజయ అంటూ తాను అద్దంలో రాజకుమార్తె దుస్థితిని అతడికి చూపాడు. ఇటువంటి ఘోర సమయంలో మనం ఇంత దూరాన ఉండిపోయాం, అదే నా విచారం అన్నాడు. అది చూసిన విజయపాలుడు కూడా బాధపడుతూ, నీకా భయం వద్దన్నయ్యా అంటూ విజయుడు తన చంకలో ఉన్న తివాసీ విప్పి నేల మీద పరుస్తూ, అన్నయ్య, దీని మీద కూర్చొని ఒక క్షణంలో మనం రాజకుమార్తె శయ్య వద్దకు వాలవచ్చు అన్నాడు. అది విన్న జయపాలుడికి మరికొంత ఉత్సాహం వచ్చింది. పరిచిన తివాసీ మీద వాళ్ళిద్దరూ ఆసీనులవబోతున్న సమయంలో ఓ అన్నలారా అంటూ అనంతపాలుడు వచ్చాడు. తమ్ముడు, మాట్లాడడానికి వ్యవధి లేదు, వెంటనే తివాసి మీద కూర్చో, నిరుపమాదేవిని ప్రాణాలతో ఉండగానైనా వెళ్ళి చూద్దాం అన్నాడు విజయపాలుడు. మారు మాట్లాడకుండా అనంతపాలుడు తివాచి మీద కూర్చున్నాడు. మరుక్షణం అతి వేగంగా ఆకాశ మార్గాన బయలుదేరి భవానీపురం రాజసౌధంలోని నిరుపమాదేవి మరణశయ్య పక్కకి తీసుకువెళ్ళింది ఆ తివాచి. అనంతపాలుడు వెంటనే ఆమె సమీపానికి వెళ్ళి తన వద్ద ఉన్న నిమ్మపండును కోసి పాలిపోయిన ఆమె పెదవుల మధ్య రసాన్ని పిండాడు. మరుక్షణమే రాజకుమార్తెలో ఆశ్చర్యకరమైన పెనుమార్పులు కలిగాయి. కొద్ది క్షణాల్లోనే ఆమె కళ్ళు తెరిచి లేచి కూర్చున్నది. అక్కడ ఉన్నవారంతా ఆనందాశ్రువులు రాల్చారు. రాజబంధువుల ఆనందం కన్నా ఆ సోదరుల పట్ల రాజుగారు కానబరిచిన కృతజ్ఞత అపారమైనది. ఆయన ఆ ముగ్గురు సోదరుల చేతులు పట్టుకుని, నాయనలారా, మీరు నా కుమార్తెను బ్రతికించడానికి ఆ స్వర్గం నుండి దిగి వచ్చిన దేవతలు, మీ మేలు ఎన్నటికీ మరవను. మీరు కొన్నాళ్ళు మా ఇంట ఉండి నా కుమార్తె వివాహం అయ్యే వరకు నా ఆతిథ్యం స్వీకరించాలి అన్నాడు. అన్నదమ్ములు సమ్మతించారు. అయితే ఒక చిక్కు వచ్చి పడింది. తన కుమార్తె వ్యాధి కుదిర్చిన వారికి ఆమెనిచ్చి వివాహం చేస్తానని రాజు ప్రకటించి ఉన్నాడు. ఆ ప్రకారం ఆ ముగ్గురిలో ఎవరో ఒకరికి ఆమెనిచ్చి చేయటానికి రాజు నిశ్చయించుకున్నాడు. ఈ గౌరవం ఈ ముగ్గురిలోని ఎవరికి దక్కుతుందో నిర్ణయించమని రాజు మంత్రిని పురమాయించాడు. అయితే ముగ్గురి కథనం విన్న మీదట మంత్రి కూడా అయోమయంలో పడ్డాడు. రాజకుమార్తె ప్రాణం కాపాడిన వారు ముగ్గురులో ఎవరన్నట్టు? జయపాలుడు తన అద్దంలో కనిపెట్టకపోతే నిరుపమాదేవి వ్యాధి గురించి వారికి తెలిసి ఉండదు. ఇక విజయపాలుడి తివాసి సహాయం లేకపోతే వారు సమయానికి రాగలిగి ఉండేవారు కాదు. ఒకవేళ వచ్చినప్పటికీ అనంతపాలుడి నిమ్మపండు లేకపోతే ఆమె వ్యాధి నివారణ అయ్యేది కాదు. పోనీ రాజకుమార్తెను ఎవరు పెళ్లాడుతారో మీలో మీరే తేల్చుకోండి అని చెప్పడం ఎన్నడూ తగవలాడని ఆ సోదరులు ఆమెను నేను పెళ్లాడుతానంటే నేను పెళ్లాడుతానని వాదించుకోవటం జరగవచ్చు. మహాప్రభు, ఇది తార్కికుల వల్ల కానీ మామూలుగా తేలేది కాదు. సభ ఏర్పాటు చేసి తార్కికుల నుంచి ఆ సమస్యకు పరిష్కారం కోరదాము అన్నాడు మంత్రి. రాజు సరేనన్నాడు. కొద్ది రోజులలో సభ ఏర్పాటైంది. రోజుల తరబడి ఆ ముగ్గురిలో ఎవరు రాజకుమార్తెకు తగినవారు అని వాగ్వివాదాలు, చర్చలు జరగసాగాయి. అయినా సమస్య ఉన్నచోటనే ఉండిపోయింది. చిట్ట చివరకు రాజకుమార్తె నిరుపమాదేవి జోక్యం కలిగించుకున్నది. ఈ సమస్యను పరిష్కరించే మార్గం సూచించటానికి తనకు కూడా అవకాశం ఇమ్మని సదస్యులను వేడుకున్నది. తాము పరిష్కరించలేని సమస్యను ఆమె పరిష్కరిస్తుందా అని తార్కికులు ఆశ్చర్యపడ్డారు. దయచేసి ఏమనుకోకండి, మీరంతా కూడా తప్పుతోవలో ఆలోచిస్తున్నట్టుగా నాకు తోస్తున్నది.
నా ప్రాణం కాపాడడానికి ఈ ముగ్గురు సోదరులలో ఎవరు ఎక్కువ బాధ్యులనే విషయం మీరు తర్కిస్తున్నారు. ఆ విధంగా చూస్తే ముగ్గురు సమంగానే బాధ్యులు. అయితే ఒక ముఖ్యమైన విషయం మీరు ఉపేక్షించారు. అదేమిటంటే నా కోసం ఎవరు ఎక్కువ త్యాగం చేశారనేది. జయపాలుడి అద్దం, విజయపాలుడి తివాసి, అనంతపాలుడి నిమ్మపండు మూడు నాకు ప్రాణదానం చేశాయి. ఇందులో అనుమానం లేదు. అయితే జయపాలుడి అద్దం జయపాలుడికి ఉన్నది. దానిలో ఆయన ఇతరులను చూడవచ్చు. విజయపాలుడి తివాసి విజయపాలుడికి ఉన్నది. దానిపైన ఆయన ఇతర స్థలాలకు వెళ్ళవచ్చు. కానీ అనంతపాలుడి నిమ్మపండు ఖర్చయిపోయింది. దానితో ఆయన మరింకెవ్వరినీ బ్రతికించుకోలేడు. దీన్ని బట్టి నాకు భర్త కాగలవారెవరో తమరందరూ బాగా ఆలోచించి ఇప్పుడు నిర్ణయించండి అన్నది రాజకుమార్తె. రాజకుమారి నిరుపమాదేవి బుద్ధి సూక్ష్మతకు అందరూ హర్షించారు. ఆమెకు అనంతపాలుడితో వైభవంగా వివాహం జరిగింది. అనంతపాలుడు తనకు అన్ని విధాలా తోడ్పడిన అన్నలిద్దరినీ గొప్పగా గౌరవించాడు. తన కుమారులు ఈ విధంగా గొప్ప ప్రయోజకులైనందుకు జయవర్మ పుత్రవాత్సల్యంతో ఎంతో సంతోషించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.